అయితే ఇగో ఇలా మన మహిషపట్నంలో ఉన్నటువంటి బీజేపీ కార్యాలయంలో ఇగో మన పవార్ రామారావు పటేల్ గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇలా ఇగో ఏదైతే గ్రాడ్యుయేట్స్ MLC elections నడుస్తున్నాయి కదా, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే కేవలం 5 రోజులే మాత్రమే మిగిలి ఉంది కాబట్టి ఈ ఎలక్షన్కు ప్రచారానికి ప్రతి ఒక్కరూ గడప గడపకు తిరిగి పల్లె పల్లె వాడ వాడ తిరిగి అక్కడ ప్రచారాన్ని నిర్వహించి ఓటింగ్ వేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పంగానే ఇక మన వడ్నం శ్రీనివాస్ అన్న ఉన్నాడు కదా, బిల్కుల్ సార్ ఖచ్చితంగా మేము అందరం ఇగో అదేవిధంగా ఈ ప్రచారాన్ని కొనసాగిస్తున్నాము. కానీ ఏదైతే గల్లీలలో మీరు 120 మందికి 5గురిని పెట్టిన్లో అట్లా కాకుండా ఒక్కొక్కరికి 10, 20, 30 మందికి అప్పగించండి అని చెప్పంగానే ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు ఖచ్చితంగా అదే విధంగా చేసి ఈ ఒక్కొక్కరికి 20-30 మందికి ఇవ్వాలని అక్కడ ఆదేశించడం జరిగింది. అయితే ఇగో ఇక్కడ నవ్వుతున్నాడు కదా ముసి ముసి నవ్వులతో, ఇగో ఈయన ఏమో మన వేదం స్కూల్లో చెప్పే సార్ అట. ఇగో ఈయన కూడా మన అంజిరెడ్డి సార్ గారికి మద్దతు తెలపాలి, బీజేపీ పార్టీకి మద్దతు తెలపాలన్న ఉద్దేశంతో ఇగో అక్కడ వచ్చి ఈ మీటింగ్లో పాల్గొని అక్కడ ఈ వేదం పాఠశాలలో ఉన్నటువంటి కొందరు టీచర్లు డైరెక్ట్గా మేము కూడా ఇగో అంజిరెడ్డి సార్కు సపోర్ట్ చేస్తున్నామని తెలపడం జరిగింది. అంతేకాకుండా వివిధ గ్రామాల నుంచి, పల్లెల నుంచి, అదేవిధంగా వివిధ గల్లీల నుంచి ఈ విధంగా గోడం నాగేష్ సార్ గారు ఎంపీ గారు అక్కడ వచ్చారు కాబట్టి అతని ఆధ్వర్యంలో ఎంపీ అదేవిధంగా MLC ఎలక్షన్లో ఏ విధంగా పనిచేస్తున్నారో, MLCకి భారీ మెజార్టీతో ఎట్లా గెలిపించుకుంటారో అలా తెలపడం జరిగిందన్నమాట. ఇక మన ఎంపీ గోడం నాగేష్ సార్ గారు ఇక్కడ ఈ మీటింగ్ను నిర్వహించిన తర్వాత సీదా అక్కడి నుంచి ఇక ఏదైతే మనకు కుబీర్ మండలం ఉన్నదో ఆ కుబీర్ మండల కేంద్రానికి కూడా అక్కడ వెళ్ళడం జరిగిందన్నమాట. ఇక కుబీర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే మన ఈ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో అందరూ సార్కు ఘన స్వాగతం పలకడం జరిగింది. అంతేకాకుండా కుబీర్ మండలంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ కూడా అక్కడ ప్రతి ఒక్కరు ఇగో సార్ మేము అంజిరెడ్డి సార్ కోసము, కొమరయ్య సార్ కోసము పనిచేస్తున్నాం సార్, ఖచ్చితంగా ఈ MLC ఎలక్షన్లో భారీ మెజార్టీగా మేము ఇక్కడ నుండి గెలిపించే ప్రయత్నం చేస్తాం సార్. ఎమ్మెల్యేకు కూడా మా కుబీర్ మండలం నుండి భారీ మెజార్టీగా గెలిపించినాము, ఎంపీగా మీకు కూడా ఇక్కడ నుండి భారీ మెజార్టీ ఇచ్చినాం సార్. అదేవిధంగా ఈ MLC ఎలక్షన్లో కూడా ఈ కుబీర్ మండలం నుండి భారీ మెజార్టీ ఇస్తామని అక్కడ మన బీజేపీ కార్యకర్తలు, గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా మన నాగేష్ సార్ గారు, అదేవిధంగా తుమ్ముల దత్తు గారు, అదేవిధంగా బోడి విఠల్ కాకా గారు, అభిషేక్ గారు అక్కడ తెలపడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ market committee chairman Rajesh Babu గారు, మున్సిపల్ మాజీ చైర్మన్ గంగాధర్ గారు, అదేవిధంగా నగర్ నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పండితరావు గారు, అదేవిధంగా సోలంకి భీమరావు గారు, అదేవిధంగా సాయినాథ్ గారు, గంగాధర్ గారు, అదేవిధంగా కనకయ్య గారు, మన NRI Bajirao గారు తదితరులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక కాబట్టి గ్రాడ్యుయేట్స్ అందరూ ఆలోచించి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుడిగా పేరు పొందినటువంటి మన అంజిగౌడ్ గారికి, అదేవిధంగా ఈ గ్రాడ్యుయేట్స్ యొక్క సమస్యల గురించి పోరాడే వ్యక్తిగా మన అంజిగౌడ్ గారికి గెలిపించాల్సిందిగా అక్కడ కోరడం జరిగింది. ఇక అంతేకాకుండా మా పెద్ద మనిషి పార్టీ మోహన్ కాక కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఎంపీ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, ఇక్కడ MLC ఏదైతే ఇప్పుడు ఓటింగ్ జరగబోతుందో పెద్ద ఎత్తున MLC ఓటింగ్లో ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్కు సమకూర్చి ఓటింగ్లో పాల్గొనే విధంగా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. గోరేకర్ సంతోష్ స్వచ్ఛంద్ పాల్గొనడం జరిగింది.
కొట్టుమిట్టాడుతున్నది. హామీలను పూర్తి చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుల పాలు చేసిన బీఆర్ఎస్, ఇక ముందు చూపంతా బీజేపీ వైపు చూసేటట్టు చేసే విధంగా ఈ పట్టభద్రుల ఎలక్షన్స్ వచ్చాయి. ఎందుకంటే ఉమ్మడి 10 జిల్లాలో 7 జిల్లాల్లో ఈ ఎలక్షన్స్ జరుగుతుంది. కాబట్టి మన వాయిస్ ఈ ఇప్పుడు అనుకున్న మనం 2 నియోజకవర్గాలలో మనం పట్టభద్రులు MLCగా గెలిపించినట్టయితే మిగతా తరం అంతా, మిగతా ప్రజలంతా ఒక ఆలోచనలో పడతారు, వచ్చేది బీజేపీ గవర్నమెంటే, బీఆర్ఎస్కు ఆ ఛాయిస్ లేదు అన్నది ప్రాధాన్యత కలిగి ఉంది. దయచేసి గ్రాడ్యుయేట్స్ అందరూ ఈ దిశగా కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడున్న పెద్దలకు తెలియజేసేది ఏమిటంటే, ఏ ఎన్నికైనా సిద్ధాంతం ప్రకారం పోవాల్సిందే, కానీ ఎదుటివాడి స్ట్రాటజీ ప్రకారం కూడా మనం నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ స్ట్రాటజీ ఎదుటివాడు ఏ విధంగా చేస్తున్నాడో మీరందరూ కూడా గమనిస్తున్నారు. ఆ స్ట్రాటజీ లేకుండా కేవలం పురాతన పద్ధతిలోనే నడుస్తాం, పురాతన దీంట్లోనే నడుస్తామంటే యువత కూడా ఏం చేయలేదు. కుబీర్ మండలంలో నిజాయితీ అయిన యువత ఉంది, నిజాయితీ అయిన కార్యకర్తలు ఉన్నారు. వారు ఎటువంటి ప్రలోభాలకు లేకపోయినా అక్కడి పరిస్థితులకు అనుగుణంగా మీరు కూడా కొన్ని ఏర్పాట్లను చేయవలసి ఉంది. ఆ దిశగా మీరు అడుగులేస్తారని తప్పకుండా, ఎందుకంటే ఉద్యమంలో స్వామి గౌడ్ను గెలిపించాం భారీ మెజారిటీతో, అన్న కాంగ్రెస్ వైపు ఉన్నప్పుడు జీవన్ రెడ్డిని గెలిపించాం భారీ మెజారిటీతో. ఈరోజు కూడా అన్నకు హామీ ఇస్తున్నాం, భారీ మెజారిటీతో కుబీర్ మండలంలోని ఓట్లు వేసి అత్యధికంగా గెలిపిస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
గత వారం క్రితం మొదటిసారిగా ఈ టీచర్స్కు సంబంధించి కానివ్వండి, గ్రాడ్యుయేట్కు సంబంధించి కానివ్వండి, ఈ 25 ప్రభారీలతో మనం ఫంక్షన్ హాల్లో కూడా చిన్నపాటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసుకొని ఆ రోజు మరి ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి మన వాళ్ళు చూపించడం జరిగింది. ఆ చూపించిన దాని ప్రకారం కుబీర్ మండలంలో గ్రాడ్యుయేట్కు సంబంధించి 694 ఓట్లున్నాయి. 694 ఓట్లకు రూటు వారీగా మా గ్రాడ్యుయేట్ MLC incharge Boyidi Abhishek గారితో సమన్వయం చేసుకొని 31 మందిని గుర్తించడం జరిగింది. 31 మందిని గుర్తించి 31 మంది 25 ప్రభారీలకు కొంతమందికి 20 వచ్చినాయి, కొంతమందికి 25, కొంతమందికి 28, ఇట్లా రూట్ వారీగా వాళ్ళకు కన్వీనియంట్గా వాళ్ళకు ఏ విధంగానైతే అలా రూట్లో వచ్చేటటువంటి ఒక 2 ఊర్లు, 3 ఊర్లు, ఒక ఊరు ఇట్లా కలిపి వాళ్ళని పకడ్బందీగా తయారు చేసి కూర్చొని వాళ్ళకు సంబంధించినటువంటి లిస్టుని కూడా ఒక్కొక్కళ్ళకి 21 పేర్లు వస్తే ఆ 21 పేర్లను కూడా వాళ్ళ ఊరు పరిధికి సంబంధించిన తీసినాం సార్. తీసి వాళ్ళకి అందరికీ కూడా వాటిని వాట్సాప్ రూపంలో పంపినాం. ఇలా హార్డ్ కాపీస్ కూడా ఇవాళ ఇస్తాం. ఆల్రెడీ వాళ్ళు పని స్టార్ట్ చేసిండ్రు. వాళ్ళ వాళ్ళ రూట్లో ఏవైతే ఉన్నాయో వాళ్ళ పేర్లు అవన్నీ వాళ్ళు సుపరిచితులే ఉన్నారు కాబట్టి ఆ సుపరిచితులతోని వాళ్ళు కాంటాక్ట్ మొదలైనరు. మండల స్థాయిలో మేము కూడా మన టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి అలాగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి కొన్ని స్కూళ్ళను కూడా మేము తిరగడం జరిగింది. మన టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి బాధ్యులుగా ఇక్కడ పేట లక్ష్మణ్ సార్ గారిని ఉంచడం జరిగింది. రిటైర్డ్ ఉపాధ్యాయులు, కానీ తను అందుబాటులో లేరు. కానీ పూర్తి స్థాయిలో మనకు సీనియర్ నాయకులు గంగశేఖర్ గారు పూర్తిగా దాన్ని హ్యాండిల్ చేస్తున్నారు. మన వెంకటస్వామి గారితో సమన్వయం చేసుకొని మొత్తం మీద అవి 63 ఓట్లు ఉన్నాయి. 63 ఓట్లకు ముగ్గురిని దానికి కూడా నియమించడం జరిగింది. సీనియర్ నాయకులు సొనారి నాగభూషణం గారు కానివ్వండి, అలాగే వెంకటస్వామి గారు కానివ్వండి, గంగశేఖర్ గారు కానివ్వండి, వీళ్ళు ముగ్గురు కలిసి మంచికి 21 చొప్పున 3గా టీంని చేయడం జరిగింది. చేసి ఎవరెవరికి ఎక్కువ పరిచయాలు ఉన్నాయో వాళ్ళ పేర్లు తీసుకున్నాం. ఆ ప్రచారం కూడా స్టార్ట్ అయింది. దానికి కూడా శివచంద్ర సార్ గారు కూడా మాకు డైలీ డైలీ రిపోర్ట్ కూడా అడుగుతున్నారు, మరి ఎందరిని కలిసినారు, ఎట్లా కలిసినారు అని చెప్పేసి. అలాగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి హరినాయక్ సార్ గారు కూడా మమ్మల్ని అడుగుతున్నారు. అయితే మేము వర్క్ అయితే ప్రాసెస్లో ఉంది. ఇంకా ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే ఈ 3 రోజులే కీలకం కాబట్టి దీని తర్వాత రేపటి నుంచి పూర్తి మొత్తంలో మేము ఒక వెహికల్ వేసుకొని మండల వ్యాప్తంగా కూడా ఒక 2 వెహికల్గా విభజితమై తిరుగుతాం. తిరిగి దీన్ని ముందుకు తీసుకుపోతాం. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మేము చేసింది తక్కువనే అని మేము భావిస్తున్నాం. సమయం దగ్గరకు ఉంది. ఎంత ఒత్తిడి ఉంటే అలా ఎంపీ గారు మన దగ్గరకు వచ్చింది అనేటటువంటిది మాకు కూడా అండర్స్టాండింగ్ అవుతున్నది. 100% సార్, ఖచ్చితంగా కుబీర్ మండల్లో మేము మంచి లీడ్ తీసుకుతెచ్చి ప్రతి ఒక్కరికి మొదటి ప్రాధాన్యత ఓటు మన అభ్యర్థులైనటువంటి కొమరయ్య గారికి కానివ్వండి, అలాగే అంజిరెడ్డి గారి కానివ్వండి, ఖచ్చితంగా వేయించేటటువంటి 100% ప్రయత్నం చేస్తాం. ప్రయత్నంలో సఫలీకృతం అవుతామని కూడా ఆశిస్తున్నాం. ఇంకా కార్యక్రమానికి సంబంధించి మరి
సెకండ్ వద్దు, వద్దు, సెకండ్ వద్దు, ఒకటే ఒకటే వేయాలని చెప్పాలి.
రైట్, ఇది బాగుంది,
సెకండ్ ప్రిఫరెన్స్ అద్దే వద్దు.
మంచి ఆలోచన. మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రెండవ ప్రాధాన్యత ఓటు వేయించడం వల్ల అది మనకు కూడా నష్టమే. రెండవ ప్రాధాన్యత ఓటు ఎవరిని అడుగుదామంటే కట్టర్ కాంగ్రెస్ వ్యక్తి వాడు మనకు వెయ్యడు, ఇంకా వేరే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి వెయ్యడు అనేటప్పుడు ఆ వ్యక్తికి మాత్రమే అన్న మాకు రెండవ ప్రాధాన్యత ఓటు అన్న ఇయ్యండి అని అడుగుదాం తప్ప మొదటి ప్రాధాన్యత ఓటు మనవాడికి మాత్రం చెప్పొద్దు, రెండో ప్రాధాన్యత పలానోడికి వెయ్యమని. చాలామంది అంటున్నారు మనకు, అన్న మీరు కట్టర్ బీజేపీ కానీ మా ఇండిపెండెంట్ అభ్యర్థి ఉన్నాడు, మాకు రెండో ప్రయారిటీ అండి. దీనివల్ల ఏమవుతుందంటే మనోడికి సగం ఓటు వేసిన వాళ్ళమే అవుతాం మనం. మళ్ళీ రెండో ప్రాధాన్యత ఓటు లెక్కించినప్పుడు మళ్ళీ అతను మనకు కాంపిటీషన్ అయ్యొచ్చి కూర్చుంటాడు. దీన్ని ఎట్లుంటుంది కొత్త సిస్టమ్, 51 ఎవరికైతే 50% వస్తుందో అతన్ని విజేత. 50% రావాలంటే ఫస్ట్ ప్రియారిటీలో రాదు, రానప్పుడు సెకండ్ ప్రియారిటీ ఓట్లను లెక్క పెడతారు. కాబట్టి అక్కడ ఏమవుతుందంటే మన ఓటు మనోడికి మనమే దెబ్బతీసినట్టయితే. కాబట్టి సింగిల్ ఓటు సార్ చెప్పినట్టు, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు చాలా మంచి మాట చెప్పిండు. ఒక్క ఓటు మాత్రమే మన అంజిరెడ్డికి ఇద్దాం, ఇంకొకటి గ్రాడ్యుయేట్ కాకుండా టీచర్స్కి అయితే వాళ్ళకు ఇక PRTUలో తిరిగే వాళ్ళు ఉంటారు, వాళ్ళ తరపున ఒక వ్యక్తి నిలబడ్డాడు కాబట్టి వాళ్ళకు మనం రిక్వెస్ట్ చేసుకుందాం మాకు సెకండ్ ప్రయారిటీ ఇవ్వండి అట్లా అని. కానీ ఫస్ట్ ప్రియారిటీ ఓటు మాత్రమే వేయిద్దాం, రెండో ప్రియారిటీ ఓటు మన కట్టర్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవరికి కూడా మనం రెండో ప్రియారిటీ ఓటు అసలు ఆ అవకాశం ఇవ్వద్దు, అది చెప్పకూడదు కూడా. చెప్పకపోతేనే మనం 100% కూడా గెలుస్తామని చెప్పేసి ఆశిస్తూ.
అదేవిధంగా ప్రతి నెల గ్రాడ్యుయేట్స్కు 4,000 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు 14 నెల 56,000 వస్తే ఒక్క రూపాయి కూడా రాలేదు. ఆ కాంగ్రెస్ క్యాండిడేట్ ఒకటే చెప్తుంది, 56,000 ఇయ్యు మీకు ఓటేస్తున్నాము. అయితే గవర్నమెంట్ మాట్లాడిన ప్రకారం రైతులకు కానీ యూత్లకు కానీ ఎవరికి కూడా మహిళలకు కానీ మోసం చేసిన పార్టీ అంటే కాంగ్రెస్ అని మనం గౌరవం మన ధైర్యంగా చెప్పచ్చు. దానికోసం మిత్రులారా, వచ్చే ఎలక్షన్లో మాకెట్లా మీరు భారీ మెజార్టీతో గెలిపించారు, పార్లమెంట్ సభ్యుల కోసం నాగేష్ గారు గెలిపించారు. అదేవిధంగా దీనికి కూడా మనం గెలిపిస్తే ఖచ్చితంగా వచ్చే స్థానిక ఎలక్షన్స్ లో ఏదైతే సర్పంచ్, వార్డు మెంబర్, మన ఎంపీటీసీ, జడ్పీటీసీ, కౌన్సిలర్లు ఎలక్షన్స్ ఉన్నాయి, అందులో మనం ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తాం. ఎందుకంటే గెలుపు ముఖంగానే పోతున్నాం మనం. అసెంబ్లీ గెలిచాము, పార్లమెంట్ గెలిచాము, MLC గెలిస్తే మళ్ళా వచ్చే స్థానిక ఎలక్షన్లో కూడా మనం భారీ మెజార్టీతో గెలుస్తామని తెలియజేస్తున్నాను. ఇంకొకటి, మన కార్యకర్తలు అంతా నర్వస్ అవుతున్నారు. మన పార్టీ లోపల కూడా పదవులు ఉన్నాయి, ఇంకా గెలిచే పదవులు కూడా సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ, కౌన్సిలర్లు కానీ అన్ని విధంగా పదవులు ఉన్నాయి. అందరికీ పదవులు వస్తాయి. కష్టపడినోడికి అందరికీ పార్టీ గుర్తింపు ఇస్తుంది. ఇలా సూచించారు ఢిల్లీలో మంచి మంచి వాళ్ళకు ఆడికి సీఎం చేస్తారు, ఇడికి సీఎం చేస్తారు అంటే ఒక సాధారణ మన అమ్మాయికి ఇలా ఢిల్లీ ప్రధానమంత్రి మొన్న ముఖ్యమంత్రి చేసింది. దానికోసం మీరు అందరూ కష్టపడితే పార్టీ ప్రతి ఒక్కళ్ళకు గుర్తింపు ఇస్తుంది. నా గుర్తింపు వచ్చింది, నీ గుర్తింపు అనేది సమస్యనే లేదు.
256 ఉపాధ్యాయులు. మాకు నిన్న మీటింగ్ జరిగింది. ఇందులో కొందరు అక్కడ ఉన్నారు. మనమేమో 50 మందిని కలిసినాం, 30 మందిని కలిసినాం, 25లో నేను 13 కలిసినా, 14 కలిసినా అని మనం చెప్పుకున్నాం. అంటే మీరు ఆ మండల అధ్యక్షునికి ఇచ్చిన మండల అధ్యక్షుడు, జిల్లా బాధ్యునికి ఇచ్చిన జిల్లా బాధ్యులు అట్లే పంపించారు. కానీ ఏమైతుందంటే ఆయన నుంచి పైనుంచి ఫోన్లు వస్తున్నాయి, పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్లు వస్తున్నాయి. సపోజ్ నేను ఇక్కడ ఒక మేము అంటే ఓటర్ని, నాకు ఒక ఫోన్ వచ్చింది, నాకు అడుగుతున్నారు ఏంది మా వాళ్ళు వచ్చారా లేదా, మా పార్టీ వాళ్ళు లేదు అని చెప్పేస్తున్నాను. అట్లా రాష్ట్ర పార్టీకి మనకు చాలా వేరియేషన్ ఉంది, తేడా ఉంది, వాళ్ళ లెక్కలో తక్కువ ఉంది. ఇప్పుడు సోదరుడు కరెక్ట్గా ఇప్పుడు ఎందుకంటే డబుల్ అవుతుంది, మీరు ఆ పని ముందే చేసుకోవాలి. ఎవరెవరు ఎవరికి అనుకూలంగానో లేకపోతే ఆ ప్రాంతానికి అనుకూలంగానో మొదలే మీరు దేనికి దానికి డివైడ్ చేస్తే బాగుండేది. ఏదేమైనా ఇంకా చిలకు 50 మందిని కలిశారు, లేకపోతే మొత్తం 1791లో మీరు ఇప్పుడు సగం మందిని కలిసారు, సగం మంది కదా, సగం మందిని కలిసారు, ఇంకా సగం మంది ఉన్నారు. ఇక రేపు కలుస్తాం కదా, పక్కనేనా? ఏ ఈవినింగ్ వద్దమ్మా, రేపు చూద్దాం. కానీ అంటే ఈవినింగ్ చేస్తే సంతోషమే, రేపు పక్కనే కదా, గట్టి గంటలేరు ఇక. ఇప్పుడు సగం అయితే చేసిండ్రు, ఇంకో సగం మందిని కలవడానికి ఏముంది? పక్కనా? పక్క రైట్, చాలా సంతోషం. డ్యాన్స్ మనం ముందరందరూ వీళ్ళకి సపోర్ట్ కొడతాం అన్నమాట. సపోర్ట్ మీ అందరికీ 2 రోజుల్లో మీరు కంప్లీట్ చేస్తున్నారు, అందరినీ కలుస్తున్నారు. టీచర్ నల్గొండ, ఖమ్మం, వరంగల్ కూడా ఒక ఉపాధ్యాయ ఎన్నికలు ఉన్నాయి. ఈ పక్కగా 3-3 గెలుస్తాం, గెలుస్తాం కదా, పక్కా పక్కా గెలుస్తాం. ఎందుకంటే అటు మొన్నటి వరకు ఉన్నటువంటి టీఆర్ఎస్ ఉన్నాడా? ఉన్నాడా? అది గట్టిగా ఉంది కదా. లేకపోతే వాళ్ళు మనల్ని ఎవరన్నా వచ్చి ఉన్నారా? వాళ్ళు కూడా వచ్చి ఉన్నారా? లేరు కదా. టీఆర్ఎస్ సపోర్ట్ చేసిన వాళ్ళు లేరు కదా. మరి గట్టిగా నచ్చు కదా, లేరు. అంటే టీఆర్ఎస్ వాడు లేడు ఇప్పుడు, 10 సంవత్సరాలు చేసిండు వీడు వాయ్. అంటే వాళ్ళకి అర్థమైపోయింది. అంటే మామూలు ఓటర్లు మమ్మల్ని ఓడగొట్టిన వీళ్ళైతే మేధావులు, మేధావులు కదా, చదువుకున్న వాళ్ళందరూ మేధావులు కదా. డిగ్రీ చదువుకున్న మేధావుడే, ఆడు ఉపాధ్యాయుడైతే ఇక ఇంకా మేధావుడు మన గురువులే కదా. వీళ్ళైతే ఎట్లాగ మాకు బండకేసి కొడతారని చెప్పేసి ఇక టీఆర్ఎస్ బాయ్. ఆయన కాంగ్రెస్ లో కూడా మస్తు మంది ఉంటారు కదా, ఉన్నారు కదా కాంగ్రెస్ తెలుసు కదా. ఇగో గీన్ని పట్టుకొచ్చారు, పక్క నీకు దోస్తున్నట్టు, అంటే దోస్తు మీన్స్ అంటే అంటే సతాయించినట్టున్నాడు. కొడుకు గిట్ట ఆడ అల్ఫోర్స్ చదివింది చదివిందేమో. ఆడు ఫీజుల కోసం ఎంత సతాయించిందంటే ఇప్పటికి ఇంకా 5-6 వేల మంది యొక్క సర్టిఫికేట్స్ ఆడే ఉన్నాయి. అంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా భయపడరు. అది 14 నెలల్లోనే మా ఇక లాగులు అంగిలు తీసేస్తారు ఇల్లు, వీళ్ళంతా మేధావులు విశ్లేషిస్తారని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు కూడా పోటీ చేయడానికి ముందుకు రాలే. వచ్చిర్రా ఎవడో కదా, అయినా పార్టీకి సంబంధం లేదు కదా. అటువంటప్పుడు మనం ధైర్యంగా ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? అలా మీరు పోతే అటు గ్రాడ్యుయేట్స్ దగ్గర పోయినా లేకుంటే టీచర్స్ దగ్గర పోయినా ఎవరు కూడా మిమ్మల్ని ఎందుకు వచ్చినావు, ఏం పని వచ్చినావు, అప్పుడు వేసినాం కదా మళ్ళీ ఏందని చెప్పేసి మిమ్మల్ని ఎవరు అడగరు. ఇంకా అరే కాదు ఇట్లా 4,000 ఇస్తామన్నారు, మాకు డిఏ లేదు, 5 డిఏలు సీటు మీద కూర్చొని 5 డిఏలు ఇస్తున్నాడు, ఒకటే ఒక డిఏ కూడా అది కూడా వాటి పేపర్ మీద ఇచ్చిండు, పిఆర్సీ లేదు, 317లో ఏడునో బెజ్జూరు కాడ బెజ్జూరు పోయింది, బాస నుంచి బెజ్జూరు పోయింది, 500 కిలోమీటర్లు అట్టే ఉన్నారు ఉద్యోగస్తులందరూ, అది కూడా పరిష్కరిస్తానన్నాడు. ఇక ఆయన అయితే వాయి అనుకో. అంటే ప్రతి ఒక్కటి అటు ఉద్యోగస్తులు కావచ్చు లేకపోతే నిరుద్యోగస్తులు కావచ్చు అందరినీ కూడా మోసం చేసి దగా చేసినటువంటి ఈ 14 నెలలు వచ్చినటువంటి ప్రభుత్వం కాబట్టి వాళ్ళ క్యాండిడేట్స్ కూడా భయపడి ఇక వాళ్ళు కూడా భయం భయం వస్తున్నారు, భయం భయంగా తిరుగుతున్నారు. ఇక మన దగ్గర ఇక్కడ మూడు ముక్కలు అటు ఉందా, ముగ్గురే కదా, ముగ్గురు ఇన్ఛార్జీలు. ఇక ఈయన ఆయన తెలియదు, ఆయన ఈయన తెలియదు. అంటే ఎట్లా ముందొకసారి ఆలోచించారు. మూడు ముక్కల ఆట ఇక్కడ మన నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కరెక్ట్. మూడే నేను మర్చిపోతే పెద్దది ఇంకోటి అరే మూడే కరెక్టే, ముగ్గురు కరెక్టే, ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా. ఒక్కరు చెప్పుకోనికి రాదు కదా, అత్త ఒక్కరు చెప్పుకోనికి రాదు. ఇక వాళ్ళు పోయి ఇక ఓట్లు అడుగుతారట, చెప్పిస్తారట. మనం ఏం తగ్గనా? తగ్గలేం కదా, పక్కనే కదా వేసేది.
కంపల్సరిగా 3-3 మనం గెలిచిపోతున్నాము. ఎందుకంటే ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు కదా, బీజేపీ MLC ఉన్నాడు తెలుసా? ఏవిఎన్ రెడ్డి ఉన్నారు. ఏ జిల్లా? హైదరాబాద్ అనుకో, రంగారెడ్డి అనుకోండి. 3 జిల్లాలు, మహబూబ్నగర్, రంగారెడ్డి, తర్వాత హైదరాబాద్ నుంచి గెలిచిండు. 6-7 నెలలు అయింది అంతేనా? 6-7 నెలలు అయిపోయిందంటే ఈ అసెంబ్లీ ఎలక్షన్ కాగానే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ 3 వచ్చినాయి. అటు నల్గొండ, ఖమ్మం, వరంగల్, ఇక కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీద పాత జిల్లాలు 9కి 9 అయినట్టే కదా, అయినట్టేనా? టిఆర్ఎస్ వాళ్ళు అటైతే, టిఆర్ఎస్ అటైతే ఇంకా సపోర్ట్ కూడా చేస్తలేరు. ఈడ టీచర్లకు కూడా సపోర్ట్ కూడా చేస్తలేరు. కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ లేదు, టిఆర్ఎస్ కూడా బలపరచలేదు. ఈడ మన దగ్గర ఈవెన్ నేను అటు పోయొచ్చిన, వరంగల్, ఖమ్మం పోయొచ్చిన, ఆడ కూడా క్యాండిడేట్ లేడు, సపోర్ట్ కూడా కనీసం బలపరుస్తున్నామని చెప్పేసి చెప్పే ధైర్యం సాహసం లేదు. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ అక్కడ సర్వోత్తమ రెడ్డి గారిని, ఇక్కడ కొమరయ్య గారిని ఉపాధ్యాయునిగా మన ఏం పేరు ఆంజిరెడ్డి గారిని ఈరోజు గ్రాడ్యుయేట్స్ గా నిల్చోబెట్టుకున్నాం. అంటే ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితిని అంటే మొత్తం రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నిక జరగబోతుంది. రాష్ట్రానికి సంబంధించి మొత్తం అన్ని నియోజకవర్గాలు 119 నియోజకవర్గాల యొక్క ఎన్నిక జరగబోతా ఉన్నది. వాడి కష్టం అంటే మోపు ఏదైనా బొరెత్తమంటున్నావా? పోయి కలమంటున్నాం కదా, ఓటర్లను కలమంటున్నాం కదా. ఓటర్లను కలిస్తే చాలు, ఏడన్నా అబ్బాయి ఏడన్నాడు ఎప్పుడొస్తాడు ఏం సంగతి అని చెప్పేసి కుశల పరిశీలన ఇస్తే చాలు. మీరంతా పంచాంగం, నేను ఒక పంచాంగం చెప్పిన, నాకు పంచాంగం రాదు కానీ తెలుసుకుంటారు. పంచాంగం చెప్పిన ఎందరు ఉంటారు? ఏమిరా సార్ किती होते हो? आपण तो इकडे होतो तिकडे होतो, त्यासाठी माहिती. అరే వాస్తవం నారాయణ వాస్తవం మాట నీకేమి? అరే అరే జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ ఇది. నేనంటే ఉంటే కానీ అరే అట్లా ఒకే ఒక్కడు 2014లో ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు లేదు, ఒకే ఒక్కడు మన బండారు దత్తాత్రేయ గారు, సికింద్రాబాద్. నేను అప్పుడు ఆ పార్టీ నుంచి వేరే పార్టీ నుంచి ఉంటే కదా, ఒకే ఒక్కడు. 2019లో ఎలక్షన్ అయినాయి, ఎందరు గెలిచిన ఎంపీలు? నలుగురు. ఒకటి నుంచి ఎన్ని అయినాయి? నాలుగురు. 2024 ఎందరు అయ్యారు? 8. బరాబర్ వస్తుందా? 2018లో ఎమ్మెల్యే ఒకే ఒక్క ఎమ్మెల్యే ఉండే మన పార్టీకి, ఎవరు? రాజాసింగ్. ఇది పక్కా తెలుసు.
ఎంత లేరు? 8 అయిపోయింది. అయినా ఇప్పుడు ఒక మనకి MLC ఏవిఎన్ రెడ్డి ఒకరు ఉన్నారు కదా, ఒకటి నుంచి ఎన్ని కావాలా? 4 కావాలా వద్దా? కంపల్సరీ అవుతుంది. ఎందుకంటే జాతకం అంతా కూడా పర్ఫెక్ట్గా మనకున్నది. కంపల్సరీగా 3-3 గెలుస్తాం, అది మీ వలన గెలుస్తాం. మీరందరూ కష్టపడి పనిచేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఆశతో ముగిస్తాం.